చూసుకో, టైం చూసుకో, టైం చూసుకో, టైం చూసుకో. ఏంట్రా టైం? సినిమా హాల్కి వెళ్తే సినిమా అవ్వకముందే ముందెళ్ళి అక్కడ కూర్చుంటావురా నువ్వు. సీరియల్ వస్తుందంటే సీరియల్ కంటే ముందు నువ్వు కూర్చుంటావు అక్కడ. పాస్కి వస్తుందంటే కదులుతావు అక్కడ. అడ్వర్టైజ్మెంట్ వచ్చిన వెంటనే వెళ్ళిపోయి పరిగెత్తుకుని వెళ్ళి వేసుకుని వచ్చేసి మళ్ళీ అక్కడ కూర్చుంటావు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒకదానినైనను మీరి ఒకదానినైనను మీరి
ఏముందమ్మా అక్కడ?
ఒకదానినైనను మీరి
మీరి కామ ఉందా బిడ్డ? కామ ఉంటే ఏంటి దాని అర్థం? ఆగు అని అర్థం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి
మనుష్యులకు మనుష్యులకు అలాగున చేయ బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యములో
నెక్స్ట్ పాయింట్, అల్పుడు,
మిగులు అల్పుడనబడును.
అల్పమైనవి జాగ్రత్తగా వినాలి. అల్పమైనవి ఏవి చెప్పనా? అల్పమైనవి అంటే పట్టుకోగానే ములక్కాడ. ఓ బొజ్జున్నవాడట శుభ్రంగా ఆ ములక్కాయలను చూసి గబా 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 ఎక్కేస్తున్నాడట. ఓ డెబ్బై ఐదు కేజీలు ఉన్నాము వత్తద్దు. ఆడు బరువు ఏంటో జాగ్రత్త చూసుకోవాలి కదా. ఒక కర్ర పెట్టుకుని అలాగంటే అవి పడతాయి కదా పోయి. నేను రాలను నేను రాలను నేను రాలను అంటాయా? అయ్యేమన్నాను? ఒకవేళ రాళ్ళన్నా సరే ఇంకొక ఇంకో కర్ర దాన్ని అడ్డం కట్టి దాన్ని లోనకెట్టి ఇలా తిప్పి అలా తిప్పి మొత్తం కింద లాగేస్తాం. హల్లెలూయా. సోదరం గడి చెప్పండి, అడిగి చెప్పాలి. ఏమన్నా నాకు తెలియగడుతున్నా, ఎవరైనా ములకాకు ప ములకాకు పప్పు అన్నవాడు ఎవడన్నా ఉన్నాడా?
బంగారు తల్లి, నా బంగారు తల్లి. కళ్ళు ఆంతాయి. అరవై ఆరు రకాల వ్యాధులకు మంచిది ములకాకు. మనకు ములకాకు వద్దండి. ఆ తోటకూర, పాలకూర, పచ్చల కూర, చుక్క కూర, అది ఎందుకంటే పక్కనే ఉంటుంది కదా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి యొక్క అద్భుతమైన సృష్టిలో ప్రతిదీ చాలా జాగ్రత్తగా దేవుడు సృష్టించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను వాటిలోకి వెళ్ళడానికి కాదు, కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే, మిగుల అల్పమైన ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఏ ఆజ్ఞలు? ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే వచ్చితిని అని అన్నారే. ఆయన ఆయన ఎవరు? ఆయన నజరేయుడైన యేసు. ఆ యేసునే అంగీకరించలేని కృత్రిమ విశ్వాసులు ఎంతో మంది ఉన్నారు. కృత్రిమ దైవజనులు, కృత్రిమ దైవజనురాండ్లు, కృత్రిమ భక్తి. కృత్రిమము, కృత్రిమము. మొన్న ఒక హోటల్కి మా వాళ్ళు మా వాళ్ళు తీసుకెళ్లారు. మా బావ వాళ్ళ కొడుకులు హోటల్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోయారు నన్ను మా పండుని. తీసుకెళ్ళి కూర్చుని ఉన్నాం. కూర్చుని ఉంటే డబ్బులు ప్లే డబ్బులు వెంటనే బిల్ బిల్ కట్టేసాం. కట్టేసాక మనుషులు తెత్తలేదు అక్కడికి, మరమనిషి తెచ్చేస్తుంది. రోబో, ఏబో రోబో అట. అది అలా తిరిగి ఇలా తిరిగి ఇలా తిరిగి ఇలా తిరిగి అలా తిరిగి మా దగ్గరికి తెచ్చింది. అయ్యి బాబోయ్ ఎంత అద్భుతంగా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉందని చెప్పి దాన్ని ఎలా తీసుకుని ఎలా పెట్టుకోగానే అమంతంగా వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నారు చూసావా, అలా వెళ్ళిపోయింది అంతే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. మళ్ళీ దాని దగ్గర దాని ప్లేస్కి అది వెళ్ళిపోయి అలా ఉండిపోయింది.
నిజంగా దేవుడు మనుషులకి ప్రాణం పోసే శక్తి ఇవ్వలేదు కానీ, హల్లెలూయా, పుట్టుట గిట్టుటియే. ఈ గిట్టిన తర్వాత మళ్ళీ పుట్టుటయా నహి జాన్తా నహీ హై. కానీ విగ్లిస్వర్త్ ఏమన్నాను? ఏదో అన్నారు కానీ కొంచెం శబ్దం వచ్చినట్టు వచ్చింది కానీ మాకు మళ్ళీ ఇంకొకసారి అనండి అని అన్నట్టు చూస్తున్నారు కదా. విగ్లిస్వర్త్ ఏదో ఒకటి అనేసుకో. స్మిత్ స్మిత్ విగ్లర్స్వర్త్ పద్నాలుగు మందిని చచ్చిపోయిన వాళ్ళు లేపాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిర్నిమిత్తముగా నాలుగవ వచనం కీర్తన. అదే అదే చెప్పాను కదా. అమ్మ ఎక్కడే ఇది పూర్తి అవ్వలేదు కదా, ఇది పూర్తి చేద్దాం. మిగులు అల్పుడను అయితే వాటిని గైకుని బోధించువాడు ఎవడో వాడు వాటిని గైకుని అన్న మాట అండర్లైన్ చేయాలి. వాటిని గైకొని, హల్లెలూయా, అండర్లైన్ చేద్దాం. అందరు నోరు తెచ్చి గట్టి చెప్పండి. అదిగా తెల్ల బాబు, వాటిని గైకొని బోధించువాడెవడో. మరి విన్న వాళ్ళ సంగతి ఏంటి? బోధించువాడు అని నా గురించి మాట్లాడాడు, మరి విన్న మీ సంగతి ఏంటి? దుఃఖపడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి కొరకై హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అమ్మలారా, నా కోసము ఏడవకండి, నీ కోసం నీ పక్కోళ్ళ కోసం ఏడండి. హల్లెలూయా. ఎవరి కోసం ఏడాలి నేను? నువ్వు కొంచెం ప్రార్థన చేసి మమ్మల్ని పంపిస్తే మాకు ఏడుపు, మా ఏడుపు ఏదో మేము ఏడుస్తాం.
వాటిని గైకొని వాడు ఎవడో? ఎవ్వడు లేడు. ఒకే ఒక అద్భుతమైన ఆజ్ఞ, క్రొత్త నిబంధన ఆజ్ఞ, భూమి మీదకి దిగి వచ్చిన ఆ నాద శరీరుడైన యేసు ఇస్తున్న దివ్యమైన ఆజ్ఞ, ఎవరు నా రక్తము త్రాగి ఎవరు నా శరీరమును తింటారో వారే రేపు నాతో పాటు పరలోకంలో నిత్యత్వమంతా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇంటికి పోయాక చదువుకోండి, ఎన్ని విషయాలు రాస్తున్నాయి అక్కడ. బోధించువాడు అని ఎందుకన్నారు తెలుసండి మాట? ఇరవై వచనం చదువు బిడ్డ. అదే శాస్త్రుల నీతి కంటేను, అమ్మమ్మ అమ్మ శాస్త్రుల నీతి కంటేను, పరిచయుల పరిచయుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు అని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు చెప్పండి నాతో పాటు, పక్క వాళ్ళు చూసి చెప్పండి. శాస్త్రుల నీతి కంటేను పరిచయుల నీతి కంటేను అంటే ఈ రెండు కులాలు పెద్దవి అక్కడ, ఈ రెండు మెజారిటీ అక్కడ. శాస్త్రులు పరిచయులు, శాస్త్రులు అంటే యూదులు, లేవీయులు. అమ్మాయి నేను రాజమండ్రి వెళ్ళాలి ఇప్పుడు మీటింగ్కి. నేను టైం చూస్తే మూడు అయ్యింది.